గంగాధర్ జైల్లో అయితే శిక్ష అనుభవిస్తూ ఉంటాడు. గంగాధర్ అయితే అక్కడే అలా జైల్లో శిక్షను అనుభవిస్తూ గంగ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అలా గంగాధర్ అయితే శిక్షను అనుభవించి ఆ జైల్లో అక్కడ కూర్చుని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే తన మనవరాల్ని తీసుకొని హైదరాబాద్కి వస్తాడు. హైదరాబాద్కి రావటంతో అక్కడ ఉన్న వాళ్ళ మనవరాల్ని తీసుకొని రోడ్ క్రాస్ చేస్తూ ఉంటాడు. క్రాస్ చేశాక ఆ మనవరాలు ఇలా అంటూ ఉంటుంది, తాతయ్య మనం ఇక్కడికి మా అమ్మ కోసమే వచ్చామా? మా అమ్మ ఇక్కడే ఉందా తాతయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే అవునమ్మా, మీ అమ్మ గంగ కోసమే మనం ఇక్కడికి వచ్చాము, హైదరాబాద్లోనే మీ అమ్మ ఉంటుంది, మీ అమ్మని ఖచ్చితంగా నీకు చూపిస్తాను అని చెప్పి చెంగయ్య తన మనవరాల్ని తీసుకొని అలా నడుచుకొని వస్తూ ఉంటాడు. ఇక అదే రోడ్ల మీద అయితే గంగ తన భర్తతో కలిసి కారులో అలా వస్తూ ఉంటుంది. ఇక చెంగయ్య అయితే తన మనవరాళ్ళు తీసుకొని గంగ ఎక్కడ ఉందో అని చెప్పి హైదరాబాద్ మొత్తం కూడా అలా నెతుకుతూ ఉంటాడు. ఇక గంగ అయితే తన భర్తతో కలిసి అలా కారులో వస్తూ ఉండగా గతాన్ని గుర్తు తెచ్చుకొని తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసి వాళ్ళ ఆయన అయితే జాను, నువ్వు గతం గుర్తు తెచ్చుకొని ఇంకా ఇంకా బాధపడితే నేను అది చూసి తట్టుకోలేకపోతున్నాను, నువ్వు గతాన్ని మర్చిపో జాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగ అయితే అలా గంగాధర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో జైల్లో ఉన్న గంగాధర్ అయితే అలా గంగ గురించి ఆలోచిస్తూ ఆ గేట్ను పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, గంగా ఎక్కడ ఉన్నావు గంగా, ఒక్కసారి వచ్చి నువ్వు నాకు కనిపించు గంగా, గతంలో నేను చేసిన తప్పుని తెలుసుకున్నాను గంగా, దయచేసి నువ్వు ఒక్కసారి నాకు కనిపిస్తే ఎంత బాగున్నో, నా తప్పును నేను తెలుసుకున్నాను గంగా, నన్ను క్షమించు గంగా, క్షమించు అంటూ తను తల బాదుకుంటూ అక్కడే జైల్లో శిక్షను అనుభవిస్తూ అక్కడే అలా ఉంటాడు. ఇక గంగ విషయంలో తాను చేసిన తప్పును తెలుసుకొని తనైతే చాలా బాధపడుతూ గంగ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గంగ తనకి కనిపిస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.